హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో అతిపెద్ద మోసంగా భావిస్తున్న ప్రాజెక్టు ఏలియన్స్ స్పేస్ స్టేషన్ తెల్లాపూర్లో ఈ ప్రాజెక్టుకు 2012లో భారీ ప్రచారం చేశారు. అప్పట్లో డిజిటల్ మార్కెటింగ్ తక్కువ, పత్రికల్లో, టీవీలలో ప్రకటనలతో హోరెత్తించారు. అప్పట్లోని హైరైజ్ కల్చర్ పై పెరుగుతున్న ఆసక్తితో ఆ ప్రాజెక్టును వేగంగా అమ్మేసుకున్నారు. 2012లో బుకింగ్ చేసిన కొనుగోలుదారులు 95% మొత్తం చెల్లించినా ఇప్పటికీ వారికి ప్లాట్లు అందించలేదు. డిసెంబర్ 2017 నాటికి అన్ని పూర్తి చేసి తాళాలు అందిస్తామని డబ్బులు కట్టిన వారికి హామీ ఇచ్చారు. కానీ నిర్మాణాలను నిలిపివేశారు. దీంతో డబ్బులు కట్టిన వారికి న్యాయ పోరాటం తప్ప మరో దిక్కు లేకుండా పోయింది. రెరా కస్టమర్లను డెవలపర్స్ మోసం చేసినట్లు ధృవీకరించి ప్రాజెక్టు పూర్తి చేయాలని, వడ్డీతో సహా పరిహారం చెల్లించాలని ఆదేశించింది. తాజాగా మరో వినియోగదారులు వేసిన పిటిషన్లోనూ అలాంటి తీర్పే వచ్చింది.